అమ్మలు నాన్నలు ఒక మాట వినండి. మనం లక్షలు లక్షలు పోసి మన పిల్లల్ని మంచి కార్పొరేట్ చదువు చదివించాలి అనుకుంటాం. కానీ ఈ కాలేజీలో అసలు భాగోతం చూడండి. పైన పటారం లోన లొటారం లాగా ఉంది. ఏసీ అంటారే కానీ అక్కడ ఏసీ ఉండదు. మంచి భోజనం అంటారే కానీ మంచి భోజనం ఉండదు. నెల్లూరులో ఉన్న ఎస్ఆర్ జూనియర్ కాలేజీలో లోగుట్టు ఒకసారి చూడండి.
ఏడుందన్నా ఈ క్యాంపస్ లో ఏసీ? ఈ క్లాస్ లో ఏడుంది ఏసీ? లక్ష యాభై లక్ష ఇరవై వేలు ఫీజులు కదా, లక్ష యాభై లక్ష ఇరవై వేలు ఫీజులు కదా, ఏడుంది ఏసీ పని చేస్తా ఉంది? దీంట్లో ఎక్కడైనా ఎగ్గు కనిపిస్తుందా చెప్పండి. ఒక్క దగ్గరైనా ఎగ్ కనిపిస్తుందా? ఒక్క దగ్గరైనా ఎగ్ కనిపిస్తుందా? స్టూడెంట్స్ కొట్టించాల్సిన చేతుల్లో హ్యాండ్ గ్లౌజెస్ కూడా లేకుండా అలా విద్యార్థుల దగ్గర వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేతులతో వేస్తా ఉన్నారు. ఏడుందన్నా ఈ క్యాంపస్ లో ఏసీ? ఈ క్లాస్ లో ఏడుంది ఏసీ? లక్ష యాభై లక్ష ఇరవై వేలు ఫీజులు కదా, లక్ష యాభై లక్ష ఇరవై వేలు ఫీజులు కదా, ఏడుంది ఏసీ పని చేస్తా ఉంది? దీంట్లో ఎక్కడైనా ఎగ్గు కనిపిస్తుందా చెప్పండి. ఒక్క దగ్గరైనా ఎగ్ కనిపిస్తుందా? ఒక్క దగ్గరైనా ఎగ్ కనిపిస్తుందా? స్టూడెంట్స్ కొట్టించాల్సిన చేతుల్లో హ్యాండ్ గ్లౌజెస్ కూడా లేకుండా అలా విద్యార్థుల దగ్గర వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేతులతో వేస్తా ఉన్నారు. ఈ రైస్ కానివ్వండి, ఈ రైస్ చూడండి ఎట్లా ఉందో. స్టోర్ బియ్యం తీసుకొచ్చి వండించినట్టు చూస్తా ఉన్నారు. ఇది ఒకసారి రైస్ పట్టుకున్నట్టు చూస్తే మెత్తగా ఉడికిపోయి స్టోర్ బియ్యంతో వండుతా ఉన్నారు.
ఆ.
ఏసీలు అని చెప్పి ఏసీలు పనిచేయవు, నీళ్ళేమో గలీజ్ గలీజ్గా ఉంటాయి.
ఉమ్. ఉమ్. సంవత్సరానికి ఎంత కడుతున్నారు మీరు?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు.
లక్ష యాభై ఒకటి.
ఆ. కొడుతున్నారా?
చెప్పు
మీరు తీసుకెళ్ళాలా? మీరు మోసుకెళ్ళాలి.
అలాగే వాటర్
ఆ? బాగుండవు.
మట్టి నీళ్ళు వస్తాయి. మీ టిఫిన్ బాగుంటున్నాయా? మార్నింగ్ టిఫిన్ వాటర్ బాగుంటున్నాయా? మార్నింగ్ వాటర్ ఏంది? స్మెల్ బాగా గలీజ్గా ఉన్నాయి వాటర్, స్మెల్ వస్తున్నాయి బాగా. ఆ మార్నింగ్ ఫుడ్ అన్నీ బాగుంటున్నాయా?
స్టాఫ్ వరకు మాత్రం వాష్రూమ్స్ బాగా పెట్టుకో ఉన్నారు. తినే దగ్గర స్టాఫ్ వరకు మాత్రం వాష్రూమ్స్ నీట్గా చేసుకొని పెట్టుకున్నారు.
ఇప్పుడు ఆ ఎగ్ ఫ్రైడ్ రైస్ డైలీ వేస్తారా మీకు? ఫ్రైడే ఒకటే. ఏం వేస్తారు మీ కర్రీస్?
మధ్యాహ్నం రోజు పప్పు, రాత్రి రోజు సాంబారు.
ఉమ్.
బాగుంటుందా?
ఫుడ్ ఎలా ఉంది?
అలాగే మీ వైస్ ప్రిన్సిపాల్
అవి సీనియర్ సీనియర్
మీరు చెప్పండి, మీ వాళ్ళు జూనియర్ కదా,
తెలియదు అది మాకు తెలియదు.
హలో హలో
జూనియర్సా?
అదే సీనియర్ ఫోకస్ వాళ్ళ దగ్గర
హలో
ఇంకేం లేవా మీకు బుక్స్ గురించి?
ఆ. ఆ?
ఇది వాష్రూమ్, ఇది ఇదిగో ఈ పక్క, ఇదిగో ఇయ్యే, ఇదిగో స్మెల్ చూడు, స్మెల్ ఎక్కడికి వస్తుంది అసలు. వాటర్ రావు, తిప్పు పొలం వస్తున్నాయా?
అసలుకి వాష్రూమ్స్ ఎంత నీట్గా చూడండి. విద్యార్థుల దగ్గర లక్ష లక్షల ఫీజులు వసూలు చేస్తా కూడా ఇలాగా వాష్రూమ్స్ ఇలాగా మరకలు.
Three thousand five hundred three thousand తీసుకున్నాను అన్న. ఇంత టూ మంత్స్ అయింది, ట్యాబ్సే తేలే అసలు.
ఇంతవరకు పెట్టలే.
ఆన్లైన్ ఎగ్జామ్లు పెడతామని చెప్పేసి చెప్పారు చేరేటప్పుడు చాలా చెప్పారు. ఇప్పుడేమో ఆన్లైన్ ఎగ్జామ్ ఏమీ లేవు.
జైలు చీటికి మాటికి బెదిరిస్తున్నారు అన్న.
ఆ?
చీటికి మాటికి బెదిరిస్తున్నారు, కొట్ట కొట్టనీకి వస్తున్నారు.
వాటర్ వాటర్.
కొట్టనీకి వస్తున్నారు.
ఆ, లేదన్న, ఏసీ ఏసీ లేదన్న.
ఏసీ ఉందా మీ రూమ్లో? ఏసీ లేదా? ఏసీ ఉందని చెప్పారా ఆ రోజు టైంలో మీ క్యాంపస్లో?
ఆ, ఉందని చెప్పినారన్న.
వేడి నీళ్ళు ఉన్నాయని చెప్పారా?
అన్నీ ఉన్నాయని డబ్బులు కూడా ఇప్పించుకున్నారన్న.
ఆ.
ఏదైనా కరెంటు వైరు ఏదైనా అనుకోరాని ఏదో జరిగితే దీనికి బాధ్యతలు ఎవరు అని చెప్పి ఈరోజు ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. దీనికి కల దీనికి దీనికి బాధ్యులు ఎవరా అని చెప్పి ఈరోజు ఏబీపీ ప్రశ్నిస్తూ ఉంది. విద్యార్థుల్ని వాళ్ళ సమస్యలు చెప్పేదానికి వస్తూ ఉంటే వాటర్ can కూడా వాటర్ can వాళ్ళు మోసుకెళ్ళాల్సి వస్తూ ఉంది పైకి. మీరు మోసుకెళ్తే మోసుకెళ్ళండి, లేకపోతే అట్టే చావండి అని చెప్తా ఉన్నారు. ఏం సార్ ఈ వాటర్ can అంటే, నువ్వు ఇంకొక అడ్మిషన్ ఇయ్యి, నీకు నీకు ఎక్కువ చూసుకుంటావు. ఫీజు కట్టించుకునేటప్పుడు ముందుగానే లక్ష యాభై వేలతో పాటు పదిహేను వందలు హాట్ వాటర్ హాట్ వాటర్ అని బిల్ అని చెప్పి హాట్ వాటర్ అడగండి అన్న విద్యార్థులు అడిగితే హాట్ వాటర్ అసలు రావట్లేదన్నా అని చెప్పి మాట్లా అని చెప్తా ఉన్నారు. ఆ అబ్బాయి ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోతే సెకండ్ ఇయర్.
చూడండి, మా యాడ్ కూడా ఉండదు. అంటే భోజనాలు హండ్రెడ్ పర్సెంట్ మన దగ్గర పెట్టినట్టు బయట ఎక్కడ కూడా ఉండవు sir, hundred percent guarantee. Fire safety అన్నీ ఉన్నాయి సార్, ఏం ఇబ్బంది లేదు. అది కాకుండా అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.